శాలువాతో సత్కరించి పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా
ఆయన రెండు కాళ్ళు తాకుతున్నాడు సొంతం. ఆయన రెండు కాళ్ళు తాకుతున్నాడు సార్ సొంతం. చీపాడు
కమలాపురం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. క్యాష్ కొట్టాలకు రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది.
అవునా నువ్వునా?
క్యాష్ కొట్టాలా? పది గ్రామాలకు పౌరోహితుడైన బాపనయ్య గుడిలో వంట గంట వాగుతుంది.
పది గ్రామాలకు ఇప్పుడు కాదు,
శివాలయ పూజారి
అదే పురోహితం చేస్తా నేను.
సార్ బండికి పగ్గాల చేత బట్టి పోటీని ప్రారంభించవలసిందిగా ఎమ్మెల్యే గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. గట్టిగా పరిగెత్తాలి, క్యాష్ కొట్టాలా? జనాల్లో విజయం. Right, okay, thank you sir.
ఏం రా జాకీర్ అవే సైడ్ పోలనా విని కట్టి తీసుకుని ఆడ పెట్టుకో, పెద్ద దగ్గర చూడు, కుర్చీ కాడ పెట్టుకో.
పుట్టలేడి
ఎటమైన మరి
అలా ఆయన పిలుచు. ఏ పుట్టడా జిఎల్ఆర్ కాదయా, జిఎల్ఆర్ అన్న కాడి నుంచి ఆర్కే బాబాయ్ కాడికి వినలేదు.
పాలబాబు అంటే ఇదేనా?
మొత్తం పదమూడు జతలు ఉన్నాయి. పదమూడు జతల్లో ఇది మూడో జత, ఇంకా పది జతలు ఉన్నాయి.
శ్రీ సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయా?
ఒకటి
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు పెద్దమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహాహాహా. ఏయ్! ఆ! ఆహాహా! ఏయ్! కేక!
ఒకటి సెల్లిని
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆహా! రెండో జత యజమానిని శాలువాతో సన్మానించి పోటీ దీక్ష ప్రారంభించవలసిందిగా కార్యక్రమానికి రెండో బహుమతిలో భాగస్వామి అయినటువంటి గౌరవనీయులు వీరపునాయునిపల్లి మండలం మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారిని రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హరీషు బాగున్నావా?
ఆహా!
వాళ్ళేమో ఇంటికి పంపించి తెంగావు, వాళ్ళ చెప్పి వీళ్ళ చెప్పి వాళ్ళేమో ఇంటికి పంపించి తెంగావు.
ఎవరిని?
వెంకటేష్ గారు జీతగాన్ని
ఎప్పుడు పోయినాడు?
పోయాడు రెండు రోజులైంది.
ఎవరిని అక్క
వాడేమంటాడు తెలుసా, ఆ మంచి అందరికి ఫోన్లు చేసి దెంగాడు, నాకు ఫోన్లు చేస్తారు
క్యా మంచి
యావచ్చో నాకు మడ తెలుసుగా.
నేను అసలు ఎవరిని ఫోన్ చేయలేరా?
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాడేస్తాడు మన బెడ పెట్టే. ఇదిగో నేను కట్టబెట్ట.
ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేను ఎవరికి ఫోన్ చేయలేరా? ఆయన
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! ఏయ్! ఆ! ఆ! ఆహాహా! ఏయ్!
మళ్ళీ ఇప్పుడు ఎవరున్నారు?
ఆ!
ఏ ఊర్లో ముసలోడే వాడే పట్టయ్యాడే.
లారీ డ్రైవరా?
ఎవరు వాడాడు మడ్డాడు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
వడ్డీ నెట్ ఆఫ్ చేసావా?
ఆహా!
మళ్ళీ రాలేదే.
ఏయ్! కేక! ఆహా!
ఎయిర్టెలా జియోనా?
ఓ!
ఎయిర్టెలా?
ఆ!
ఆన్ చేయనాయన భగవంతుడు. ఇదే
ఆహా! కేక!
కట్ట పెడతాంటారులే. నాకు అది టైం వచ్చి. ఎవరు ఎవరు నాయుడు.
నాయుడు మామ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా!
వాడు ఎక్కడ పోతాడు? నీ జతగాడు అమ్మా వాడు బండ వచ్చి అమ్మ వాడు కాలికి
కేక! ఆ!
ఏంట్రా కళ్ళు ఇచ్చారు?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్
శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా!
చేయి దగ్గర వేసుకోరా, చేయి దగ్గర వేసుకుందాం. చిలకలూరుపేట టీషర్ట్
తవ్వా రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
జిఎల్ఆర్ గారిదండి అది. జిఎల్ఆర్ గారి దగ్గర నుంచి ఆర్కే బాబాయ్ గారికి గారికి వచ్చి ఆర్కే బాబాయ్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిందండి జిఎల్ఆర్ బుల్స్.
కేక!
అది లెఫ్ట్ది ఆర్కే బాబాయ్ షెడ్ నుంచి బయటకు వచ్చింది.
ఏమన్నా ఏ టైం ఇందా? కట్టే పెడతా. యా టైం ఇందా?
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
పన్నెండు నిమిషాలు.
రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి.
యా టైం అయినప్పుడు చెప్పు, కట్టే పెడతా.
శీలం జగన్మోహన్ రెడ్డి గారు రాలేదండి.
కట్టే పెట్ట నచ్చటలేయా?
ఆ లైవ్ పోతుంది ఊరికే గాలి మాటలు ఏమంట్రా?
ఫోన్ చేయనీకి ఇది పోదు, ఇదే మళ్ళీ అయిపోయినా చెప్తా.
ఆహా!
లేకపోతే
చెల్లేదు స్వామి, ఇది పోదట. వాట్సాప్ కాల్ చేయి. వద్దు. అమ్మ ఏంది అట్టపుల్లి కూడా వస్తాడు.
ఉస్ము
లైవ్ వచ్చాడు, రెండు వందలు ఇచ్చాడు స్వామి.
నిజంగా వచ్చావా? నిజంగా వచ్చావా?
అది
నిజంగా వచ్చావా?
అంటే
సరే ఫోన్ చేస్తా. రెండు వందలు ఏమో నాలుగు వందలు తీసుకో.
మా మా వాళ్ళు పందాలు పెట్టరు, నోడ పెట్టరు. మీ వాళ్ళు ఏం చేశారు?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా
నా రాత రావాల్సి దరిద్రం అవుతారు.
వాడు బ్యాడ్ ఇదే. వాడు లేదన్నా, ఇక్కడ కమిటీ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటే అందరూ కట్ చేస్తాను అనమాట. వాళ్ళు తీసేయమన్నారు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్!
పట్టి కూర్చోబెట్టి
ఆహా!
శరతన.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! తవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి వారి జత కడుతున్నారు. ఐదు పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచర్లోపల్లి, కంబైన్ గండ్యాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత రెడీగా ఉండాలి. ఆహా! కేక! ఏ పంతులు! ఆహా! ఐదు నిమిషాలు ఉన్నది సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. ఏయ్! ఆ! కేక! హా, హా, హా!
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల సమయం, నిమిషం పది సెకండ్లు, మూడు నిమిషాల సమయం. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు పంతులు తవ్వా రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైస్సార్ కడప జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఆ యొక్క జత యజమానిని శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు వీరపునాయనపల్లె మండలం మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రెండు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా కోసి కారం పెడతాడు పో. రంకేసుకుంటొచ్చివే, లోపలికి వచ్చేటప్పుడు రంకి కొట్టుకుంటొచ్చా. ఒక్క నిమిషం ఉన్నది.
కింద పడతావా?
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు పంతులు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ముప్పై సెకండ్లు. ఏయ్ అక్క అబ్బా ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. రా టీం తీసుకురా. మేడం గారు, అలగనూరు గ్రామం.